ఏలూరులోని డంప్ యార్డ్ని యాక్చువల్గా అటు శాసనసభ్యులతో, కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్తో, మిగతా అధికారులతో కూడా యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈ డంప్ యార్డు 53,348 మెట్రిక్ టన్నులు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఇక్కడ డంప్ యార్డ్ ఉండింది. అయితే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న 85 లక్షల మెట్రిక్ టన్నులు రేపు 25వ తేదీ అక్టోబర్ 2వ తేదీకి పూర్తి చేయాలని మచిలీపట్నం స్వచ్ఛ భారత్ యొక్క కార్యక్రమంలో మా డిపార్ట్మెంట్కి ఆదేశం జరిగింది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు ఈరోజు డంప్ యార్డ్స్ని చేస్తున్నారు. నిన్న ఈవినింగ్కి 83 లక్షలు కంప్లీట్ చేశారు. 85 లక్షల్లో 83 లక్షలు, రోజుకు 35 లక్షల నుంచి 55 లక్షలు చేస్తున్నారు. వర్షాలు రాకుంటే 55 లక్షలు టన్నులు, సారీ 55,000 టన్నులు పర్ డే, పర్ డే 55,000 టన్నులు. వర్షాలు వచ్చినప్పుడు 35,000 టన్నులు చేస్తున్నారు. ఈ విధంగా చేస్తూ 83 లక్షల టన్నులు క్లియర్ చేశారు నిన్న ఈవినింగ్. కేవలం మరొక 2 లక్షల టన్నులు ఉంది. ఈ యొక్క రెయిన్ రాకుండా ఉంటే అది కేవలం 4 రోజులే, రెయిన్ వస్తే ఒక 1 వీక్. ఈ నేపథ్యంలో ఈరోజు నేను ఏలూరుకి యాక్చువల్గా వచ్చాను. ఎందుకని వచ్చానంటే 53,348 టన్నుల్లో 36,651 నిన్న సాయంకాలానికి పూర్తి చేశారు. రోజుకు 900 టన్నులు చేస్తున్నారు. బట్ వాళ్ళ యొక్క మిషన్ కెపాసిటీ 1500 ఉంది. రోజుకి 1177 టన్నులు పూర్తి చేస్తే అక్టోబర్ 2వ లోపల అవుతుంది. అంటే 900 చేస్తున్నారు, మరొక 210 టన్నులు పర్ డే ఎక్స్ట్రాగా చేస్తే అయిపోతుంది. వాళ్ళకి మిషన్ కెపాసిటీ కూడా ఉంది. వాళ్ళతో ఇవాళ డిస్కస్ చేస్తే వర్షాలు రావటం వల్ల యాక్చువల్గా కొద్ది రోజులు కొంత సమయం రోజులో ఇబ్బంది అవుతుంది సార్. అందువల్ల మేము 3 షిఫ్ట్లు చేసి ఖచ్చితంగా ఒక 4-5 రోజులు ముందే 53,348 టన్నులు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో గత ప్రభుత్వం ఏదైతే చెత్త పన్ను వేసింది, కానీ డంప్ యార్డ్ క్లీన్ చేయాల. డంప్ యార్డ్ 85 లక్షలు యాక్చువల్గా అది గ్రౌండ్ లెవెల్. మళ్ళీ గ్రౌండ్ కింద కూడా అక్కడక్కడ కొన్ని దగ్గర ఉన్నాయి. ఈ 85 లక్షలు గ్రౌండ్ లెవెలే. కొన్ని దగ్గర గ్రౌండ్ నుంచి 2 అడుగులు 3 అడుగుల్లో కూడా డంప్ వేస్తున్నారు. దాన్ని కూడా సర్వే చేస్తున్నారు. అది సుమారుగా ఒక 15 లక్షల నుంచి 20 లక్షలు ఉంటుందని, దాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని ఆదేశించాం. ఆ విధంగా అది కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ అక్టోబర్ 2వ తేదీకి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలో 85 లక్షల టన్నులు పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా
కూడా విజిట్ చేయబోతున్నారు.
కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. అందులో కూడా 430, 365 ఏదైతే హౌసెస్ ఉన్నాయో అవి డిసెంబర్ ఎండింగ్ లోపల అయిపోయేటట్టుగా, మిగిలిన వాటిలో 90% మార్చ్ ఎండింగ్, ఆ మిగిలిన 10% మాత్రం జూన్కి అయ్యేటట్టుగా ఈరోజు మున్సిపల్ శాఖ ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. 163 ప్లేసుల్లో టిడ్కో వస్తుంటే నిన్నటికి 80 ప్లేసుల్లో టిడ్కో వర్క్ స్టార్ట్ చేశారు. 80 ప్లేసుల్లో. మిగతా వాటిలో కూడా రాబోయే 10 రోజుల్లో వాళ్ళు స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడే నేను ఈ యొక్క ఏలూరు సంబంధించి టిడ్కో ఆ ఏజెన్సీతో, షాపుంజి వాళ్ళు ఏజెన్సీతో మాట్లాడాను. సార్ ఆల్రెడీ అపాయింట్ చేసాము ఎంప్లాయీస్ని, వాళ్ళు ఒక వారంలో వచ్చి యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేస్తారన్నారు. ఒక వారం 10 రోజులు ఇక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేసి దీన్ని కూడా వీలైనంత వరకు 430, 360 ఉంటే అది డిసెంబర్ 31 లోపల, మిగిలిన వాటిని యాక్చువల్గా జూన్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్గా నేను, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, చైర్పర్సన్, మిగతా అధికారుల ప్రతినిధులు దాన్ని విజిట్ చేయబోతున్నాం. Thank you.
Sir, municipal ఎలక్షన్కి రెడీ అవుతున్నారు sir?
Municipal elections as per system ప్రకారం ఏదైతే మనకు ఉందో దాని ప్రకారం యాక్చువల్గా ప్రిపరేషన్ ఆల్రెడీ ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ చేస్తుంది. Thank you.
అంటే నగర పంచాయతీలు 17 కోట్లు ఉన్నాయి కదా, దాని ఎంతవరకు వచ్చిందండి అవి? నగర పంచాయతీలు చంద్రపూడి ఒకటి ఏలూరు జిల్లాలో జరగలేదు. అవన్నీ కోర్టులో ఉన్నాయి కదా, అవి స్టే వెకేట్ చేస్తున్నారా అసలు ఏంటి?
అందుకనే అంటే లోకల్ బాడీస్ దగ్గర లెటర్స్ తీసుకోమని శాసనసభ్యులు చెప్పాం. లోకల్ బాడీస్ వాటిని ఉంచమంటే దాంట్లో ఉంచుతాం, లేదు తీసేయమంటే తీసేస్తాం. ఆ లెటర్స్ కలెక్ట్ చేస్తున్న డిపార్ట్మెంట్ వాళ్ళు అవి కలెక్ట్ చేసి దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
చిన్న పాయింట్ సార్, నిన్న సీఎం గారి కాన్ఫరెన్స్లో కూడా మీ మున్సిపల్ శాఖ పనితీరు బాగోలేదని కొంచెం అసహనం వ్యక్తం చేశారు. దాని మీద మీ కామెంట్?
పనితీరు బాగాలేదని కాదు,
అడ్మినిస్ట్రేషన్.
ఆన్లైన్లో ఎంట్రీ కాలేదని చెప్పారు. దాన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఆన్లైన్లో దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఆర్టీజీఎస్కి లింక్ చేయలేదని దాన్ని లింక్ చేయించమని ఇమీడియట్గా ప్రిన్సిపల్ సెక్రటరీకి నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.
ఇక్కడ ఎంహెచ్ఓ పోస్టు సంవత్సరం నుంచి ఖాళీ ఉందండి. ఇక్కడ ఏలూరు కార్పొరేషన్ అన్ని పోస్టులు ఖాళీ ఉంది.
పోస్టులు యాక్చువల్గా డిపార్ట్మెంట్లో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయని, డిపార్ట్మెంటే కాదు అనేక డిపార్ట్మెంట్లు, దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాం.
దాని మీద మీ కామెంట్ ఏంటి?
త్వరలో డెసిషన్స్.
అంటే కీలకమైన ఎంహెచ్ఓ పోస్ట్ ఫిల్అప్ చేయలేదు. డాక్టర్ గారు డాక్టర్ ఉండాలి ఇక్కడ ఒరిజినల్గా, 1 ఇయర్ నుంచి లేరు.
అంటే చాలా దగ్గరలో యాక్చువల్గా అంటే డాక్టర్స్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవ్వాలా, వాళ్ళ దగ్గర షార్టేజ్ ఉంది, వాళ్ళు కూడా అపాయింట్ చేస్తున్నారు. అపాయింట్ చేసి ఇస్తామన్నారు, ఇవ్వగానే పెట్టడం జరుగుతుంది. ఓకే.